రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం లింగన్నపేట గ్రామంలోని అంగన్వాడీ కేంద్రంలో సోమవారం పోషణ మాసం వేడుక నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా సిడిపిఓ ఉమారాణి, మండల ఐసిడిఎస్ సూపర్వైజర్ రేణుక విచ్చేసి పోషక మాసం సందర్భంగా పోషకాహారం గురించి అందుబాటులో ఉండే కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, పాలు తప్పకుండా తీసుకోవాలని గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు మరి తల్లులకు చెప్పడం జరిగింది. అలాగే గర్భిణీలకు శ్రీమంతాలు, అన్నప్రసన్నాలు, అలాగే మూడు సంవత్సరాల పిల్లలకు అక్షరాభ్యాసం వంటి కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా సిడిపిఓ ఉమారాణి మాట్లాడుతూ మూడు నుండి ఐదు సంవత్సరాల లోపు చిన్నారులు, బాలింతలు, గర్భిణీలకు అంగన్వాడీ కేంద్రాల్లో పోషకాహారాలు అందించడం జరుగుతుందన్నారు. అనంతరం టీచర్లను శాలువలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ రేణుక, రెండు సెక్టర్ల అంగన్వాడీ టీచర్లు వనజ, సునీత, ఉమారాణి, రజని, గీత, పద్మ, ఏఎన్ఎంలు ప్రమీల, సిహెచ్ఓ రమేష్, అంశాల, వివిధ గ్రామాల టీచర్లు రత్నమాల, అనురాధ, వనిత, పద్మ, బాలింతలు, గర్భిణీలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గంభీరావుపేట మండల పరిధిలో లింగన్నపేట గ్రామంలో పోషణ మాసం సందర్భంగా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ పోషణ మాసము కార్యక్రమాలు సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ పదహారవ తేదీ వరకు ఉన్నాయి. ప్రతిరోజు ఒక్కొక్క ప్రోగ్రాంతోని షెడ్యూల్ కూడా చేయబడింది. ఈరోజు మనం ఇక్కడ పోషణ మాసం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో వీరికి ఆరోగ్యానికి సంబంధించినటువంటి సలహాలు, సూచనలు, పౌష్టికాహారం తీసుకునేటువంటి పద్ధతులు మరియు వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత పైన కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఈ ఈనాటి ఈ కార్యక్రమంలో సామూహిక సీమంతాలు, సామూహిక అన్నప్రాసన, సామూహిక అక్షరాభ్యాసము కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనకు ఆరోగ్య శాఖ నుండి కూడా వారి సభ్యులు కూడా రావడం జరిగింది.